Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇదైతే నా మంగళవారం రోజు డే ఎలా జరిగింది అనేది ఇంకా వీడియో తీశానమాట. ఇంకా ఉదయాన్నే పిల్లలైతే లేచి వర్షం పడుతుంది బయట, సో అందుకని ఇంట్లోనే యోగా చేస్తున్నారనమాట. ఇంకా క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా, ఉదయాన్నే లేవడానికి గొడవ గొడవ చేసేస్తున్నారనమాట. ఇంకా యోగా క్లాసులకు వెళ్ళడానికి అయితే టైం కుదరట్లేదు అండ్ క్లైమేట్ కూడా సహకరించట్లేదు అనమాట. సో అందుకనే ఇంట్లోనే పిల్లలిద్దరూ మ్యాట్ వేసుకుని ఇలా యోగా అయితే చేస్తారు. ఇంకా యోగా అయిపోగానే బ్రేక్ బాక్సులు పట్టుకొని బ్రేక్ఫాస్ట్ తినేసి చక్కగా స్కూల్కి కూడా వెళ్ళుకోండి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత నేను క్లీన్ అంతా చేసుకొని పూజ కూడా చేసేసుకున్నాను. అంటే రోజు అవి చూపిస్తున్నాను కదా, సో అందుకే ఈరోజు అయితే కొంచెం స్కిప్ చేస్తానమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఒకవైపు వంట చేస్తున్నాను, మరొక వైపు అయితే నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో దోశలు వేశాను. సో అదే దోశలు నేను తినేటప్పుడు వేడివేడిగా వేసుకుంటున్నాను అనమాట. మన ఉదయాన్నే వేసేసి పెట్టేసుకుంటే చల్లగా అయిపోతాయి కదా, సో అందుకనే తినే ముందు వేసుకుందాంలే అనేటట్టు ఒక ఆనియన్ దోశ వేసుకున్నాను. అయితే ఈరోజు మంగళవారం కదా, మంగళవారం మా ఇంట్లో ఖచ్చితంగా ఎగ్ కర్రీ ఉంటుంది అనమాట. అందుకనే పక్కనైతే గుడ్లు పొయ్యి మీద పెట్టేసాను ఉడికిపోయి, ఇంకా వాటితోని కర్రీ చేయాలి. అలానే ఎగ్ దోశ కూడా వేసుకుంటున్నాం అనమాట. ఈరోజు అందరం ఉదయాన్నే ఎగ్ దోశలే. అలానే మంగళవారం వచ్చిందనుకోండి ఏదో ఎగ్ ఛాలెంజ్ లాగా ఉంటుంది అనమాట. ఉదయాన్నే ఎగ్తో స్టార్ట్ చేస్తాము, మళ్ళీ నైట్ వరకు ఎగ్గే అనమాట. ఇంకా రెండు పూటలకి ఎగ్ కర్రీ వండేస్తున్నాను. అలానే మార్నింగ్ అయితే పిల్లలకి ఎగ్ దోశలు వేసి ఇచ్చాను, ఇంకా నాకు కూడా ఎగ్ దోశ వేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఎగ్ దోశ ఇలానే వేసుకుంటాను. ఫస్ట్ దోశ వేసి దా దోశ వేసేసి దానిపైన మళ్ళీ ఎగ్ కొట్టి వేసేస్తాను అనమాట. కొంచెం కారం పొడి జల్లుకొని చక్కగా రెండు వైపులు వేపేసుకుంటే అంతే. ఇంకా ఇంకెక్కువ ఏం వేసుకున్న ఆనియన్స్ అలాంటివి ఏం వేసుకున్నాను అనమాట. సింపుల్ ఇలా వేసేసుకుంటాను. ఇలా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. గుడ్లు ఉడికిపోయాయి కదా, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కర్రీ వండుదాం అనేసి. అలానే ఈరోజు అయితే నేను డీమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. సో అందుకనే పిల్లలకి బాక్స్ ఇచ్చేసి అలానే వెళ్దాం అనేసి అనుకుంటున్నాను, ఆ వీడియో తీద్దామని. కొబ్బరి చట్నీ చేశాను దాంతోపాటు ఎగ్ ఆమ్లెట్స్తో పాటు. అంటే కొబ్బరి చట్నీ కొబ్బరికాయ ఉందని చేస్తాను అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా, కొబ్బరికాయలు అండట్లేదు పాడైపోతున్నాయి అనేసి చట్నీ చేసేసుకున్నాం అలాగా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చూడండి ఇగోండి గుడ్డు కోసం అయితే మసాలా అంతా రెడీ చేశాను. బాగా అయిపోయిన తర్వాత ఇలాగ ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవి లంచ్ బాక్స్లో పిల్లలకి పెట్టేసి ఇంకా ఉండే బ్యాగులు అయితే రెడీ చేశాను. అలానే డీమార్ట్కి వెళ్తామని చెప్పాను కదా, ఇంకా ఆ బ్యాగులు కూడా పట్టుకున్నాను అనమాట. ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, అలానే ఇంట్లో కొన్ని సామాన్లు కావాలన్నమాట, అవి తెచ్చుకుందాం అనేసి ఇంకా బయలుదేరుతున్నాను మా ఆయనతో పాటు. ఎందుకంటే మా ఆయన తెస్తున్నారు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మర్చిపోతున్నారు అనమాట. సో నేను వెళ్ళాను అనుకోండి, నాకు ఏం కావాలో చూసుకొని ఒక లిస్ట్లో లేకపోయినా తెచ్చుకోవడానికి బాగుంటుంది కదా, సో అందుకని వెళ్తున్నాను. ఇంకా మా ఆయన వెళ్తే పాస్తాలు కొన్ని కొన్ని ఐటమ్స్ తేరనమాట. అతను తినకూడదు మంచిది కాదు అంటారు, కానీ పిల్లలకి అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, మరీ అంతగా పెట్టకుండా అయితే ఉండలేం కదా, సో అందుకనే వెళ్తున్నాను నేను, లేకపోతే వెళ్ళేదాన్నే కాదు. ఇగోండి పగలంతా మంచిగా ఎండ కాసేస్తుంది, సాయంకాలం వేసరికి ఫుల్గా వర్షం బాధేస్తుంది అనమాట. అదేమంటారు కుండపోత వర్షం అంటారు కదా, అలా ఒక్కసారి సైలెంట్గా పెద్ద వర్షం పడిపోతుంది అసలు. ఇంక ఇప్పుడైతే బాగా ఎండగా ఉంది బయలుదేరేటప్పటికి.
ఇంక మేమిద్దరం అయితే బయలుదేరి మధ్యలో మా పెద్ద పాపకి చిన్న పాపకి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసాం ఇలాగా. అంటే లంచ్ బాక్స్ మా పెద్ద పాప స్కూల్ దగ్గర అవుతుంది కానీ చిన్న పాప స్కూల్ దగ్గర అవ్వదు, వాచ్మెన్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. వినాయక చవితి వస్తుంది కదా చూడండి, ఎక్కడ పడితే అక్కడ పందిర్లు వేస్తారు, పక్క పక్కన మూడు పందిర్లు వేస్తారు. ఇంకా ఎవరు వినాయకుడి దాల్దే ఉండ ఉంటుంది అనేటట్టు. ఇక్కడ చూసారు ఒక పెద్ద చార్మినార్ లాంటి కోట ఉంది, కోట పైన గేటు కూడా ఉందన్నమాట. ఏదో భాగమతి అరుంధతి సినిమాలో ఉంటుంది కదా కోట, ఊరు చివరన అలాంటి కోట ఉందన్నమాట. అది చూసినప్పుడల్లా నాకు ఆ సినిమా గుర్తొస్తుంది అనమాట. అదేంటో కానీ ఇలా మణికొండ నుంచి షేక్పేట వస్తాం కదా, ఆ రోడ్లు అలాంటివి రెండు మూడు ఉంటాయన్నమాట. ఇంకా మాకు దగ్గరలోనే గోల్కొండ కోట ఉంది కదా, దానికి సంబంధించి ఇవి ఏమైనా అవ్వచ్చు మేబీ. ఇంకా అయితే బాగానే ఉన్నాయి ఇప్పటికి కూడా, అప్పుడు ఎప్పుడో కట్టినవి చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. నేను అవి కూడా చూపిస్తాను మధ్యలో ఉన్నవి కూడా. ఈసారి ఎప్పుడు చూపిద్దాం అనుకుంటాను కానీ మర్చిపోతాను అనమాట. బండి మీద కూర్చున్నప్పుడు మా ఆయనతో అలాగ అన్ని మాట్లాడుతాను, ఆ మాటల్లో పడి మర్చిపోతున్నాను. ఈసారి మీకు చూపిస్తాను. ఇంకా చూడండి నెమ్మదిగా అయితే డీమార్ట్కి అయితే వచ్చాము. ఇంకా డీమార్ట్లో అయితే ఒక్కొక్క ఒక్కొక్క సామాన్లు తీసుకుంటున్నాం అనమాట. ఇంకా రోజు ఇంట్లో వంట చేయడం, ఇంట్లో మేము ఉండేదే చూపిస్తున్నాను కదా, ఇంకా బయటకు వస్తే ఎలా ఉంటుందో అనేది ఇంకా చిన్నగా చేద్దామని ట్రై చేస్తున్నాను. అలానే పిల్లలకి స్నాక్స్ అయిపోయాయి కదా, ఈసారి అయితే పిల్లలు కారం పోసి చేయి మమ్మీ అంటున్నారనమాట. ఇంకా అందుకనే నార్మల్ ఆయిల్ ఒకటి, రైస్ బ్రాండ్ ఇంట్లో రోజు వాడేది రైస్ ఆయిల్ అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయిల్ వాడతాము, ఒక్కొక్కసారి నువ్వుల నూనె వాడతాము, ఒక్కొక్కసారి ఏమో ఇలా రైస్ ఆయిల్, ఒక్కొక్కసారి పల్లి ఆయిల్ అలా వాడతాం అనమాట. చూడండి మొత్తం అయితే కావాల్సినవన్నీ పిండ్లు పప్పులు అన్నీ కొన్నాము. ఇంకా చూడండి బ్యాగ్ అయితే ఇది ఇది ఏమంటారు దీన్ని, ఇదైతే బాస్కెట్ అయితే నింపిస్తామన్నమాట. ఈసారి శనగపిండితో కారం పోసి చేద్దాం అనుకుంటున్నాను. అది మా ఆయన చెప్తే తేరనమాట, శనగపిండి తినకూడదు, మైదా పిండి తినకూడదు అంటారు. ఎప్పుడో తినేదానికి ఏముంటుంది చెప్పండి. సో అందుకనే నేను ఈసారి వచ్చి కొన్ని కొన్ని ఎక్స్ట్రాగా ఐటమ్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ అయితే ఇలాగా ప్యాక్ కూడా చేపించేస్తున్నాము. డీమార్ట్ అయితే మాత్రం ఎప్పుడు వెళ్ళినా కూడా ఖాళీ ఉండదు అసలు, ఎప్పుడు జనాలతో చాలా ఫుల్ అయిపోయి కిక్కిరిసిపోయి ఉంటుంది కదా. ఇంకా డీమార్ట్ అదృష్టం అది, మనం ఏం చేయలేము. ఇంకా షాపింగ్ చేసినంతసేపు బాగానే ఉంటుంది కానీ బయటకు వచ్చేటప్పుడు మాత్రం నరకం స్పెల్లింగ్ అసలు. ఎక్కడ చూసినా కూడా ఖాళీ ఉండదు అనమాట. మొత్తం బిల్డింగ్లు అంతా ఫుల్గా ఉంటాయి. ఇగోండి మురీలు కూడా తీసుకుంటున్నాను అనమాట. పిల్లి ఇవి మన వైపు, మీ ఆంధ్ర వైపు అయితే మురీలు అంటారు, ఇటువైపు అయితే బొరుగులు అంటారంట ఇవి. చాలామందిని ఇవి కనిపించలేదు చాలాసేపు, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అంటే మురీలు అంటే అర్థం కాలేదనమాట. అప్పుడు మా ఆయన వచ్చి చెప్పారు బొరుగులు అనాలి అప్పుడు అర్థం అవుతాయి అనేసి. ఇంకా అవి కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలానే ఇక్కడ దేవుడి సామాన్లు ఉన్నాయి చూడండి. ఇంకా దేవుడి సామాన్లు ఇత్తడివి చూస్తే ఏదో ఒకటి తీసుకోవాలని మనసు వెళ్తుంది, కానీ ఇంకా మా ఆయన అయితే వద్దనేసరికి కొన్నివే చాలా ఉన్నాయి వాడట్లేదు కొత్తగా ఎందుకని తిట్టారనమాట. సో అందుకని ఏమైతే తీసుకోలేదు, అన్నీ ఉన్నాయి ప్రస్తుతానికి నాకు వాడుకోవడానికి. ఇగోండి ఆ చిన్న బాబుని చూసారా, బాస్కెట్లో పెట్టేసుకొని మరి షాపింగ్ చేసేస్తున్నారు. అలా చాలా ఉన్నాయన్నమాట. వాళ్ళు తీస్తే ఏమనుకుంటారని పక్క నుంచి ఆ చిన్న బాబుని తీసాను. కానీ అలానే ఇంకా డీమార్ట్కి వచ్చామంటే ఖచ్చితంగా పాలు పెరుగు కొంటామన్నమాట. ఎందుకంటే ఇక్కడ తక్కువ ప్రైజులు దొరుకుతాయి. అంటే బయట మీద ఒక ఎంత కొంత తగ్గుతుంది అనమాట, ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ ఎలానే వచ్చాం కదా, అందుకని తీసుకొని. ఇంకా చూడండి నాదొక బాస్కెట్, మా ఆయనదొక బాస్కెట్, నాకు పూజ సామాన్లు ఇంట్లో నాకు కావాల్సిన చిన్న చిన్న సామాన్లు అయితే కొనుక్కున్నాను.
మా ఆయన ఇంట్లో గ్రాసరీస్ అన్నీ కొన్నారనమాట. ఇక్కడ కరెక్ట్గా లైన్గా పది కౌంటర్లు ఉన్నాయి, ఒక్క కౌంటర్ కూడా ఖాళీ లేదనమాట. చూడండి, కొనుక్కోవడం ఈజీయే కానీ బిల్డింగే కష్టం అనమాట. ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది అసలు, ఇంకా చాలా టైం పడుతుంది అనమాట. అంటే అందరూ చాలా ఎక్కువ ఎక్కువ సామాన్లు కొంటారు, అవన్నీ బిల్డింగ్ చేసి ఇంకా మా అన్నీ అయ్యేసరికి టైం పడుతుంది కదా, అలాగనమాట. చూడండి కౌంటర్లు అన్నీ ఎలా ఉన్నాయో, కానీ బాగానే ఉంటుందిలేండి. ఇంకా మరి తప్పదు, నెలకొకసారి నెలకొకసారి కాదులే, మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటాం. కాకపోతే ఈసారి మేము ఎలా చేసాము అనేది ఒక చిన్న వీడియో అయితే పెట్టానమాట. ఇంకా బిల్డింగ్ అంతా అయిపోయినాక బయటకు కూడా వచ్చి ఇంటికి కూడా బయలుదేరిపోతున్నాము. సెల్లారులో బైక్ బైక్ బండి పెట్టాం కదా, ఇప్పుడు బండి మీద ఈ సామాన్లు ఎలా వెళ్తాయో చూడాలి మరి. ఇంకా నెమ్మదిగా ఏదో ఒకలాగైతే ఇంటి వరకు వెళ్ళిపోవడమే తప్పదు. ఇంకా ఇంకా అందుకే ఇలాంటివన్నీ జరుగుతుందని మాకు ఈ మధ్యన కారు కొనుక్కోవాలని ఐడియా గట్టిగానే వచ్చేస్తుంది, చూడాలి మరి. చూడండి, ఇంకో సామాన్లు అయితే పట్టుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైం అయితే టూ అయ్యిందనమాట. లంచ్ టైం కల్లా వచ్చేసాం. డీమార్ట్కి వెళ్తే మహాసముద్రం కదా, మనకి ఏది కావాలంటే అది, ఎక్కడ కావాలంటే అది ఎతుక్కొని వేసుకొని తెచ్చుకొని వచ్చేయాలి. అదొక కన్నుల ఆనందం అనిపిస్తుంది అనమాట. అలానే మా ఆయన మాత్రం గరికపాటి గారిలాగా నువ్వు దేనికోసం వచ్చావు అదే చూడాలి, పక్కదాన్ని చూడకూడదని నన్ను కంట్రోల్ చేస్తూ ఉంటారు. నాకు అదేంటో కానీ కొన్ నేను చూడకపోతే అడగను, కానీ చూస్తే మాత్రం అది కావాలి ఇది కావాలని అన్ని కోరికలు కోరేస్తారనమాట. అదే ప్రాబ్లం. అదే గరికపాటి గారు ఒక ప్రవచనంలో చెప్తారు కదా, మనం గరిటె కోసం వెళ్తే గరిటె కొనాలి, డీమార్ట్లో వాటికి నచ్చినవన్నీ పెడతారు, మీకు అవసరం లేకపోయినా కొనకూడదు అని అంటారు కదా. మేమైతే ఎక్కువ అతని ప్రవచనాలు ఫాలో అవుతాం, వింటాం అనమాట. ఫాలో అవ్వడం అంటే అతని ప్రవచనాలు అంటే నాకు బాగా నచ్చుతాయి. సో అలాంటి మాటలు ఆడుకుంటాం అనమాట. మొన్న ఒకసారి నేను బీట్రూట్ కర్రీ వండేటప్పుడు అలా పెడితే ఒకరు అడిగారు, ప్రాస బాగుంది బాగానే పెట్టారు, కామెడీ చేశారా అనేసి. ఇంకొకరు అయితే నిజంగా అలా అన్నారా అనేసి, అదే గరికపాటి గారి ప్రవచనం అని చెప్పి ఒక మాట చెప్పారనమాట. దానికోసం అలా ఏం లేదు, వింటాము అప్పుడప్పుడు అలా చెప్తున్నాను జస్ట్ లైక్ అంతే. గుండి సామాన్లన్నీ పాలు పెరుగు పన్నీర్ తీసుకొచ్చాను కదా వచ్చేటప్పుడు, అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవన్నీ అయితే మా చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చినాక నాకు వీడియో తీయమని చెప్పి అప్పుడు ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా లంచ్ చేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మా చిన్న పాపని తీసుకురావడానికని ఇలా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా రాగానే అయితే ఈ వర్షం పడుతుంది కదా, కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కదా, అంటే పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ పకోడీలు ఏవైనా వెయ్యి మమ్మీ అంటేనేమో, ఇంకా మన దగ్గర మల్టీగ్రెయిన్ ఆట ఉంటుంది కదా, అదే గోధుమ పిండి అన్నీ వేసి ఆడిపిస్తాం కదా, ఆ పిండితో పునుకులు చేస్తే బెటర్ కదా అనేసి ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఓన్లీ ఆ పిండిలోని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయ ముక్కలు, జీలకర్ర వేసి కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకొని వేడి వేడి నూనెలో వేసేసుకున్నాం అనుకోండి అంతే. ఇంకా హెల్దీ టేస్టీ స్నాక్స్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని కారం పునుకులు అని అంటాం కదా, అవి శనగపిండి వేసుకుంటే శనగ ఆనియన్ పకోడీ అంతే.
ఇంకా క్లైమేట్ చల్లగా ఉందనుకోండి, పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. ఇంకా మనం కానీ చేయకపోతే బయట తెచ్చుకుంటారు, అంత మంచి హెల్తీ ఫుడ్ కాదు కదా. మేమైతే బయట ఫుడ్ చాలా అంటే చాలా తక్కువ. అసలు సమోసాలు కూడా ఇప్పుడు రేర్ అనమాట. సమోసాలు, పఫ్లు ఇలాంటివి కూడా అస్సలు తినిపించం, తినం కూడా. మేము తినము, వాళ్ళకి పెట్టము. ఇంకేదో ఒకటి ఓపిక చేసుకొని కొంచెం కొంచెం ఏది వీలైతే అది వండేసుకొని తినడం బెటర్ అనుకుంటాం అనమాట. దానికి తోడు వర్షాలు పడుతున్నాయి కదా, బయట ఫుడ్ అంత మంచిది కాదనేటట్టు. దానికి తోడు వాళ్ళు ఏం ఆయిల్ వాడతారు, ఏం పిండి వాడతారు అంత తలనొప్పి అనమాట. ఇంకా ఎవరైనా సరే మంద కాదు అనుకునేటప్పుడు అంత నీట్నెస్గా ఏం చెయ్యరు కదా. నేను అదొకటి మనసులో పెట్టేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఒకవేళ తినాలనుకుంటే కొంచెం మంచి ప్లేస్కి వెళ్ళి తింటాం, ఇంకా బయట ఏం తినకుండా. ఇంకా అలా అంటాం కానీ మంచి ప్లేసుల్లో కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అలా అని మొత్తానికే మానేయం కానీ మ్యాక్సిమం అయితే తినమన్నమాట. నైంటీ పర్సెంట్ తినము, ఆ టెన్ పర్సెంట్ తింటాం అంతే. మా పిల్లలైతే అసలు అడగర్లేండి, దానికి తోడు వాళ్ళు ఏమి అది కావాలి ఇది కావాలి అల్లరి చేయరు. ఎప్పుడో ఒకసారి కొన్నా కూడా ఓకే వాళ్ళకి. ఇంకో చూడండి, వీళ్ళిద్దరికీ చక్కగా ఈ పకోడీలు ఇచ్చేసి వీళ్ళని కొంచెం కాకా పట్టాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను మాల్ నుంచి అదే డీమార్ట్ నుంచి సామాన్లు తెచ్చాను కదా, అవి వీడియో తీయమని అడగాలి. లేదంటే మా చిన్న పాప మా పెద్ద పాప ముందే చెప్పి ప్రిపేర్ చేసేయాలన్నమాట. ఇంకా సామాన్లు తీసుకుంటాను కొంచెం తీయండి అమ్మా అనేసి. లేదంటే తీయమంటే చిరాకు చిరాకు అయిపోతారనమాట. ఎందుకంటే కొంచెం చిన్నవాళ్ళు కదా, అలా ఫోన్ పట్టుకొని వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బందే కదా, పెద్దోళ్ళే ఇబ్బంది పడతారు, అంత చిన్నపిల్లలకి ఇంకా ఇబ్బంది అనిపిస్తుంది కదా. అందుకనేసి ఇంకా నెమ్మదిగా అయితే మా చిన్న పాపే పాపం ప్రతిసారి ఒప్పుకుంటుంది, ఈసారి కూడా ఒప్పుకుని తీస్తుంది అనమాట. ఇంకా మా వాళ్ళు ఇంకా నయమే చెప్పి బతిమాలు ఏదో ఒకలా తీసేస్తారు. చూడండి, ఇక్కడ నేనైతే రెండు ప్యాకెట్లు శనగపిండి తెచ్చుకున్నాను. ఇంకా ఈ నెలకి కావాల్సినవి ఏమేమి లేవు అవి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా గోధుమ పిండి, రాగి పిండి ఉంటుంది కదా, సోడిపిండి సోడిపిండి ఇంకా కొన్ని ఉలవ పిండి అలాంటివన్నీ అయితే వేరే ప్లేస్ నుంచి తెచ్చుకుంటాం. బెల్లం ఇలాంటివి అయితే వేరే ప్లేస్ నుంచి తెచ్చుకుంటాం అనమాట. డీమార్ట్లో తేము. అలానే నేను మొన్న నువ్వుల లడ్డూలు తయారు చేశాను కదా, అప్పుడు డీమార్ట్లో బెల్లంతో చేస్తే కొంచెం బాగా అనిపించలేదు నాకైతే. పప్పులది నువ్వులుండలు అని దాని మీద రాసి ఉంది కానీ రుచి అయితే అంత బాగా లేదనమాట. నేను బయట నుంచి తెప్పించుకుంటాను చూసారా బెల్లం, అచ్చు బెల్లం, అదైతే చాలా బాగుంటుంది అనమాట. తియ్యగా ఉండదు, బెల్లం ఫ్లేవర్ వస్తుంది. ఏటో ఈ బెల్లం అయితే తియ్యగా పంచదారలా నాకు టేస్ట్ వచ్చింది, అసలు బాగాలేదు మనకి. అది సౌజన్య గారు కామెంట్ చేశారు డీమార్ట్లో బెల్లం అస్సలు బాగోదండి అని. అదైతే మాత్రం నిజమే. అంటే నాకు ఈ అచ్చు బెల్లం కూడా అలవాటు అయిపోయింది కదా, దానివల్ల అనుకుంటాను మేబీ. ఇగోండి అందుకనేసి ఈసారి అయితే బెల్లం తెచ్చుకోలేదు అక్కడి నుంచి. సరే మా ఆయన వెళ్ళి తెమ్మని చెప్పాను. ఇంకా జామ్ బాటిల్స్ అలాంటి కొన్ని కొన్ని తీసుకోమన్నమాట. ఓన్లీ ఇలా పప్పులు ఉప్పులు అలాంటివి తీసుకుంటాము. అలానే జీలకర్ర అవి కూడా కొంచెం మంచి షాప్లో తెచ్చుకుంటాం అనమాట, జీలకర్ర అవి.
ఇగోండి నాకు పూజకు కావాల్సిన సామాన్లు, ఇంట్లో వంటకు కావాల్సిన సామాన్లు, క్లీనింగ్ సామాన్లు, ఇంకేం కావాలో అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఈసారికి ఏం లేవు అవి తెచ్చేసుకుని అన్నీ అయితే ఇలా తీసి పెట్టేస్తున్నాను బయట. షాంపూలు, సబ్బులు, అటుకులు తెచ్చాను. అటుకులతో మిక్చర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా శనగపిండితో కారం పోసి చేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు వినాయక చవితి కూడా వస్తుంది కదా, ఇంకా వినాయక చవితి వంటలు కూడా ఉంటాయి. తెస్తాను కానీ చేయడానికి లేట్ అయిపోద్ది అనమాట. మా వాళ్ళు తెస్తావు కానీ చెయ్యు మమ్మల్ని గోల గోల చేస్తారు. ఈసారి అయితే రైస్ అయితే రైస్ బ్రాండ్ ఆయిల్ చిచి ఆయిల్ అయితే రైస్ బ్రాండ్ ఆయిల్ తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇలా అయితే మా డీమార్ట్ సామాన్లన్నీ తెచ్చుకున్నాం. ఇగోండి ఈ గ్లాసులు అయితే పిల్లలకి అంబలి కోసం అని తెచ్చాను అనమాట. అంబలి కానీ అప్పుడప్పుడు సబ్జా వాటరు, లేదంటే మజ్జిగ, పెరుగు అలాంటివి ఏమైనా కలిపేసి పెడదాం మూతున్నవని తెచ్చానమాట. ఎందుకంటే ఎక్కువ సమయం స్కూల్లోనే ఉంటారు కదా, ఇంటికి వచ్చినాక సబ్జా ఇవ్వాలి, అంబలు ఇవ్వాలి, ఇంకా పెరుగు పెట్టాలంటే అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఉదయాన్నే ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయి ఈవినింగ్ ఫైవ్ అయిపోద్ది స్కూల్ స్కూల్ నుంచి వచ్చేసరికి. ఇంకా అప్పటికప్పుడే సిక్స్ నుంచి ఫైవ్ నుంచి ఎయిట్ లోపు ఏం తినేస్తారు చెప్పండి. ఇంకా అందుకని స్కూల్లోకి కొంచెం ఒక్కొక్కసారి అప్పుడప్పుడు సబ్జా వాటరు, పెరుగు, మజ్జిగ అలాంటివి ఏమైనా పెట్టేద్దాం కదా అనేసి అవి గ్లాసులు లాంటివి క్యాప్స్ను తెచ్చానమాట. బాగా అనిపించింది నాకు. అలానే మేము ఇంట్లో అయితే అంబిక అగరబత్తీలు వాడతాం అనమాట. ఎందుకంటే ఆ అగరబత్తి ఫ్రెగ్వెన్సీ అంటారా ఏమంటారు, స్మెల్ అదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. పూజ చేసుకునే ఫీలింగ్ అనమాట. మంచిగా ధూపము ప్లస్ అగరబత్తి రెండు అయిపోతాయి, చాలా బాగా అనిపిస్తుంది నాకు. అంబిక అగరబత్తీలు చాలా ఇష్టం. సో అందుకని అలానే పిల్లలకి పాస్తా తెచ్చాను, మ్యాగీ తెచ్చాను. ఈసారి అయితే నేను వెళ్ళాను కాబట్టి, నేను వెళ్ళకపోతే అవన్నీ అవ్వనమాట. టమాటా సాస్ ఒకటి తెచ్చాను. అవి మంచివి కాదు కానీ బయట పెట్టకపోయి ఇంట్లోనే పెట్టకపోతే వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా మా మమ్మీ వాళ్ళు ఏం పెట్టలేదని. ఎప్పుడైనా అవకాశం దొరికింది అనుకోండి వాళ్ళు తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందుకే అప్పుడప్పుడు మనం కూడా తేవాలి, అందుకనేసి ఈసారి తెచ్చానమాట. అలానే coffee, Surf, green tea, normal tea పొడి, అన్ని టీ పొడులు తెచ్చుకున్నాను. ఇవన్నీ అయితే ఎక్కడ వరకు సర్దేసుకోవాలి. ఇంకా మా ఇంట్లో నెలకి తెచ్చుకునే కిరాణా సామాన్లు ఇలానే ఉంటాయన్నమాట. తెచ్చేసి ఎక్కడ వరకు సర్దేస్తాను. కాకపోతే ఈసారి మీకు చూపిద్దామని ఇలాగా మొత్తం అంతా సంత సంత చేశాను అనమాట. అదే కిరాణా సామాన్లు సంతలా పెట్టాను చిన్నగా. ఇంకా అంటే ప్రతిసారి వంటలో ఎందుకు, ఈసారి ఇలా గ్రాసరీస్ చూపిద్దాం, మా ఇంట్లో ఏం తెచ్చుకుంటామని చూపించాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలా సర్దుకున్నానో కూడా చూపిస్తాను. ఇంక ఈ వీడియో పెద్ద అయిపోద్ది కదా అందుకనేసి. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye, good night.